మేము కూడా అటే వస్తాం.
ఒక నిమిషం.
మామయ్య, అది ఏదైనా విషయాన్ని మనం మాట్లాడేటప్పుడు మన నుదురు టైట్ అవ్వడం కానీ, కనుబొమ్మలు దగ్గరికి రావడం కానీ ఎందుకు జరుగుతుంది? దాని గురించి ఒకసారి చెప్పు.
ఇప్పుడు ఒక మనిషి యొక్క ఈ పాల భాగము ఇట్లా చిక్కుకుపోతుంది ఇట్లా.
హ్మ్.
ఇప్పుడు ఎండకు చిక్కుకుపోవడం వేరే, ఎందుకంటే ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడే ఇది దగ్గరకు వస్తుంది. సో మన మనసులో ఏదైనా ఒక ఆలోచన ఇరుక్కపోయినప్పుడు నీ కనుబొమ్మల దగ్గరకు వస్తాయి, బ్రుకుటి ఇట్ల దగ్గరకు వస్తాయి, కోతిలాగా అవుతావు. సో ఇది కూడా ఒక ధ్యాన ప్రక్రియ. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నప్పుడు మేక్ షూర్ నీ ఐబ్రోస్ are clear. తర్వాత ఇంగ్లీష్లో ఒక మంచి పదం ఉంటుంది, బ్రౌ బీటింగ్ అంటారు. ఏమంటారు అంటే రెండు కనుబొమ్మలు కొట్లాడుతున్నాయి ఇట్లా ఇట్లా మాట్లాడుకో.
బ్రౌ బీటింగ్. ఓహ్! వావ్!
So any if you see any enlightened man, వాళ్ళకి బ్రుకుటి ముడిపడదు.
ఆ లైన్ గూడా వస్తది గదా!
ఎందుకు? మనసులో చిక్కుకుపోయిన ఆలోచన ఏమీ లేదని అర్థం.
వావ్!
చిన్నపిల్లల మురుగు ఎప్పుడన్నా చూసారా ఇట్లా పెట్టడం? మూడు నాలుగేళ్ల పిల్లవాడు అసలు వాడికి సమస్యనే లేదు. సో నీకు ఎన్ని సమస్యలు ఉంటే అన్నిసార్లు దగ్గరకు వస్తాయి. నేను రీసా శతకంలో చిన్న పద్యం రాసిన, గుర్తులేదు, బట్ అది ట్రై చేస్తా.
రీస ఆ! రీసా శతకమా? ఓకే.
అదేంది? జ్ఞాని బిగించడు పిడికిలి, భ్రుకుటి ముడిపడదు.
వావ్!
ఎవడు జ్ఞాని అంటే పిడికిలు ఎప్పుడు బిగిస్తావు? నువ్వు ఏదో నినాదం చేసినప్పుడు, లేదా పిడికిలు బిగించింది పిడికిలు కాదు, ఇందులో ఒక ఆలోచన పెట్టి బిగించినావు.
ఓహ్!
It's a thought.
Wow!
ముట్టి మే థాట్.
వావ్!
ఇప్పుడు ఆ థాట్ తాట తీయడానికి ఇట్లా అంటున్నాను అనమాట. నేను మీ అందరు అంత చూస్తా అంటే ఇందులో ఉంది అంత చూసే ఆలోచన.
ఏ
అదే ఇది తీసేసిన ప్రశాంతంగా అభయహస్తం ఉంది. ఎక్కడ బుద్ధుడి ముద్రల్లో పిడికిలు ఉంటుందో ఉండదు, కానీ కమ్యూనిస్ట్ పిడికిలు ఉంటుంది.
ఓహ్! ఉండదు. అవును. యాహ్!
పిడికిలు అంటే ఏంది? మేము చిక్కుకుపోయినాం రా అయ్యా, జర రిలీజ్ చేయ మమ్మల్ని అని చెప్తున్నావు.
ఓహ్!
సో జ్ఞాని బిగించడు పిడికిలి, ముడిపడదు భ్రుకుటి, అంటే ఇరుక్కుపోయిన ఆలోచన ఏమీ లేదు.
<chuckles>
అట్లనే
వాహ్! సూపర్.
కుంభించడు కుంభింపడు వక్షము, అంటే తను ఎప్పుడు అట్లా కుంభించి ఎదుటి వ్యక్తికి మంత్రాలు జపాలు ఇయ్యడు.
ఓహ్!
That is that is that is knowledge, true knowledge. అంటే you are not here to advise anybody. ఎవరు ఎలా ఉన్నారో అలా ఉండని, వాడిని చైతన్యపరచు, డిపెండెంట్గా మార్చకు. సో కుంభింపడు వక్షము,
డిపెండెంట్ అంటే అది ఏ రకమైనది?
ఆధారపడ్డం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరిద్దరు ఉన్నారు, అది చెప్తా, అది మర్చిపోను.
ఒకటి ఫోర్త్ లైన్ కంప్లీట్ చెయి. ఓకే.
ఇప్పుడు వంట వంట నీకు చేసి పెడుతున్న రోజు, నువ్వు జీవితకాలం నాకు ఆధారపడే ఉంటావు. ఇది చూడడానికి ఎంత బాగుంది అసలు, రీసా మైథిలి వంట చేసి పెడతాడు, సునీత బిడ్డ.
ఏ నిజం అనుకుంటారు మరి.
ఎగ్జాంపుల్ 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 నువ్వు అడిగింది ఎగ్జాంపుల్గా.
మరి అదే నేను కూడా వంట చేస్తా.
పర్సనల్ వద్దు, ఎగ్జాంపుల్. సో ఆ ఎగ్జాంపుల్ ఏంది, నా బిడ్డ వంట చేసి పెడుతున్న రోజు మంచి అల్లారు ముద్దు చూసుకుంటున్నా, కానీ నేను ఆమెను అల్లారు ముద్దు చేసుకోవట్లే, బలహీనంగా మారుస్తున్నా.
యాహ్!
గారాబం చేసి బలహీనంగా చేస్తున్నారు.
బలహీనంగా వంట విషయంలోనే.
అదే.
జ్ఞాని ఏం చేస్తాడు, సావగొట్టి చెవులు మూసి వంట నేర్పిస్తాడు.
అంటే ఆళ్ళకి గూడా నేర్పించి
జ్ఞాని సమక్షంలో ఎదుటి వ్యక్తి ఏడుస్తాడు, బాధపడతాడు, తిట్టుకుంటాడు, వీడిని చంపాలనిపిస్తుంది. ఎందుకో తెలుసా, చైతన్యం యొక్క ఆవిష్కరణ అట్లే జరుగుతుంది. బాగానే సార్ ప్రశాంతంగా ఉంటాడు, అన్నం పెడతా తింటా, ఏ ఆలోచన లేనప్పుడు.
ఇగ ఆధారపడు ఇగ.
సో ఎప్పుడైతే నీవు ఎప్పుడైతే నీవు వంట నేర్చుకున్నావో అప్పుడు నువ్వు అతని నుంచి బయటికి ఫ్రీ అయిపోయి,
<laughs>
నువ్వు గూడా వండుతావు.
అందుకే తెలివైన వాడు ఏం చేస్తాడు, చుట్టుపక్కల ఉన్న వంద మందికి వంట నేర్పించి వాడు మెల్ల మింగడం స్టార్ట్ చేస్తాడు అన్న.
నేను అందుకే మిమ్మల్ని అందరిని అడగలే వంటొచ్చా రాదా అని అడిగినాను కదా!
అయితే విను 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 కాంటెక్స్ట్.
<laughs>
సో మళ్ళా సో జ్ఞాని బిగించడు పిడికిలి, ముడిపడదు బ్రుకుటి, కుంభింపడు వక్షము, ఇయ్యడు మంత్రము జపము, ఎందుకన జ్ఞాని నినాదరహితుడు.
Okay. Oh!
అట్లనే జ్ఞాని నినాద వివాదరహితుడు రీసారసో వయసు అని రాసిన.
ఓహ్! ఏంటంటే జ్ఞాని నినాద వివాదరహితుడు.
Wow! Six yeah!
అతనికి ఏ వివాదాలు లేవు, ఎందుకంటే పర్సనల్ లేనప్పుడు పర్సనల్ గ్రడ్జ్ ఎక్కడ ఉంటుంది? నినాదం అంటే సేవ్ సాయిల్, నినాదం నినాదం
Okay. Save soil, save save girl child, ఆహ్, save earth, save seed.
తెలీదు తెలీదు. నువ్వు మాట్లాడినా పర్లేదు. ఏ డిస్టర్బెన్స్ లేదు. మా దాంట్లో అట్లుండదు. వచ్చేటోళ్ళు వత్తరు,
what ever it may. అంటే
ఆ!
పోయేటోళ్ళు పోతరు.
మంచి ఉద్దేశం కోసం నువ్వు నినాదం చేస్తే మంచిది, కానీ గరీబీ హటావు నినాదం ఎంత నినాదమే, ఇప్పటికి గరీబ్ ఉందిగా.
అవును.
సో జ్ఞాని ఏం చేస్తాడు, ఈ నినాదాలు ఇవ్వకుండా తన సమక్షంలో ఏం చేయాలో అది చేసుకుంటూ పోతాడు.
తన వరకు అయ్యింది.
ఇప్పుడు రోడ్డు లేదు రోడ్డు లేదు ఎదురు చూస్తూ ఉంటారు. జ్ఞాని ఏం చేస్తాడు, గడపార తీసుకొని ఫస్ట్ ఒక మూడు అడుగుల ఫీట్లు వేసి పడుకుంటాడు ఆ రోజు.
ఓహ్!
మళ్ళీ రేపు ఆరు అడుగులు వేస్తాడు, పడుకుంటాడు. చూస్తుంటే ఇరవై మంది వచ్చి రోడ్డు అయిపోతుంది.
అంటే ఇక్కడ తనతోనయింది అయినంత వరకు చేస్తాడు జ్ఞాని.
అంతే అంతే. సో పని చేస్తే you are in the light.
స్టార్ట్ జేయాలి ఎవరైతే.
Only ఎదురు చూస్తూ కూర్చున్నావు, ఆలోచిస్తూ కూర్చున్నావు, you are not doing anything, only పక్కోడికి సలహా ఇస్తున్నావు అనుకో, you are in the darkness. అంతే.